పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పెంటపాడు మండలం బి కొండేపాడు గ్రామంలో భారీ ఎత్తున జనసేనలో చేరిన గ్రామ వార్డు మెంబర్లు, స్థానిక యువకులు వారికి పార్టీ కండువాలు వేసి ఆహ్వానించిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో బి కొండేపాడు గ్రామం రావాలంటే ఇబ్బంది పడే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, గ్రామీణ రహదారులు ఒక్కొక్కటిగా అభివృద్ధి చెందుతున్నాయని అని తెలిపారు. జగన్ రాకూడదనే కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారని అన్నారు. గత ప్రభుత్వంలో రైతులు పండించిన ధాన్యం ఎక్కడికి తోలాలో తెలియని పరిస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వం వచ్చాక 48 గంటల్లోనే ధాన్యం సొమ్ము రైతుల ఖాతాకు వేస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకు ఎటువంటి విలువ, అధికారం లేదని చెప్పారు. పవన్ కళ్యాణ్ సహకారంతో నియోజకవర్గంలో 8 కోట్ల మేర ఉపాధి హామీ పథకం పనులు చేయించామని, రానున్న 5 ఏళ్లలో రోడ్లు, డ్రైన్లు నిర్మిస్తామని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను సీఎంఎఫ్ఎస్కు మళ్లించి స్థానిక సంస్థలు నిధులు లేకుండా చేశారు. కూటమి ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ పునర్నిర్మాణం దిశగా ఆంధ్ర రాష్ట్రం ముందుకు సాగుతోందని అన్నారు. జనసేనలో చేరడం ద్వారా విలువ, గౌరవం ఉంటుందని తెలిపారు. కరప్షన్ లేని నాయకుడు పవన్ కళ్యాణ్ అని సర్వేలు చెబుతున్నాయని చెప్పారు. లంచగొండితనం లేని ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. లంచం తీసుకునే అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్న ప్రాంతం అభివృద్ధి చెందదని అన్నారు. గత ప్రభుత్వంలో సొసైటీలను లూటీ చేశారు. గత ఎమ్మెల్యే వారి సిబ్బంది కలిసి 2 కోట్ల మేర దోచేసి పంచుకున్నారని ప్రజలకు తెలిపారు. రైతులకు డివిడెంట్లు ఇచ్చే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని తెలిపారు. గ్రామాల అభివృద్ధి అంచనాలు తయారు చేస్తున్నామని తెలిపారు. నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలిపేందుకు పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారని అన్నారు. రాజకీయాల్లో సేవ చేయడానికి రావాలని యువకులకు బొలిశెట్టి పిలుపునిచ్చారు.
గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశయంతో మరి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది. ఇవాళ ఓ పక్కన పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. మరి ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో అది పూర్తిగా మూసేసిన టైంలో దాన్ని 12,000 కోట్లు ఇచ్చి మళ్ళీ ఇవాళ దాన్ని ఓపెన్ చేయించి మళ్ళీ సజీవంగా మరి స్టీల్ ప్లాంట్ని అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కూడా కాపాడిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అమరావతి లేని మరి పట్టణం చూసాం. అంతేకాకుండా ప్రజలతో ఎన్నుకోబడినటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ ఎక్కడా విలువ లేదు, ఏ రకమైన పవర్ లేదు. ప్రజల్లో తిరిగితే ఏం చేశారని అడిగితే సమాధానం లేదు. ఆ పరిస్థితి నుంచి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న తర్వాత అందరికి కూడా ప్రజల్లో తిరిగి నేను ఈ పని చేస్తానని చెప్పే విధంగా ఏ నిధులు ఆ నిధులు కేటాయించి ఆ పంచాయతీలకి, జడ్పీలకి, మండల ప్రెసిడెంట్లకి డబ్బులు రిలీజ్ చేసిన సందర్భం మనం చూసాం. గడిచిన సంవత్సరంలో మనం దాదాపు ఎన్ఆర్జీఎస్ కింద 8 కోట్ల రూపాయల పనులు చేయించాం. ఈ 5 సంవత్సరాల్లో అన్ని రోడ్లు, అన్ని డ్రైన్లు పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుంటాం. ఎస్సీ ఎస్టీ సప్లైలో నిధులన్నీ కూడా, ఆ డబ్బులన్నీ కూడా మరి సిఎఫ్ఎంఎస్ అని ఒక అకౌంట్ పెట్టి దాని ద్వారా డబ్బంతా లాగేసి పురపాలక సంఘాల్లో కానీ, పంచాయతీల్లో కానీ, జిల్లా పరిషత్తులో కానీ, మండలాల్లో కానీ ఎక్కడ డబ్బు లేకుండా చేసినటువంటి గత ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులన్నీ ఒకటొకటిగా అధిగమిస్తూ ఇవాళ మళ్ళీ మన పునర్నిర్మాణం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రాన్ని చెప్పడంలో ఏమాత్రం అతిశయం లేదు. కాబట్టి అందరూ కూడా ఇవాళ జనసేన పార్టీలో మీరు జాయిన్ అవ్వడం, చాలా మంది చెప్పొచ్చు మీకు, మీరు ఎందుకు జాయిన్ అవ్వడం జనసేన పార్టీలోను అని అనొచ్చు. కానీ జనసేన పార్టీలో జాయిన్ అయితే విలువ ఉంటుంది, మన నాయకుడికి ఒక గౌరవం ఉంది. కరప్షన్ లెస్ రాష్ట్రంలో, ఒక దేశంలో ఎవరు కూడా రాజకీయాల్లో కరప్షన్ చేయని నాయకుడు ఉంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అది నేను చెప్పింది, ఆ సర్వేలు చెప్తా ఉన్నా. ఎక్కడైతే లంచగొండితనం ఉండదో అక్కడే అభివృద్ధి చెందుతుంది. లంచం తీసుకుని రాజకీయ నాయకులు, లంచం తీసుకుని అధికారులు ఉన్నక్కడ అక్కడ ఏమి అభివృద్ధి చెందదు, డబ్బు తినేతనికి అలవాటు పడతారు. మన ప్రభుత్వంలో, మన కాన్స్టిట్యూన్సీలో మీరు ఎవరైనా డబ్బు అడిగితే ఆయన ఇమీడియట్ గా పంపించేది బాధ్యత నేను తీసుకున్నాను. మీరు చూడండి కావాలండి, నాకు ఎవరైనా కంప్లైంట్ వచ్చింది, మన విఘ్నేశ్వరరావు చెప్పారు, ఏమంటే ఇక్కడ విఆర్ఓ 20,000 అడుగుతున్నాడండి ఒక ఎకరానికని, ఎక్కడా సహించం మనం, ఇమీడియట్ గానే పంపించామని చెప్పారు, పంపించారు. అలాగే కోఆపరేటివ్ బ్యాంకుల్లో లూటీలు చేయబడ్డాయి, దాదాపుగా 2 కోట్లు, కోటి రూపాయలు స్థానిక శాసనసభ్యుడు, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అంతా పనిచేసుకున్నారు డబ్బుల్ని. ఇవాళ అన్ని సహకార సంఘాల్లో కూడా రైతులకి డివిడెండ్ ఇచ్చే దిశగా ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకెళ్ళబోతా ఉంది. ఇవన్నీ ఎవరి కోసం? ప్రజల కోసం చేసే కార్యక్రమాల్లో మరి దీని అందరికీ చాలా మంది పెద్దలు జనసేన పార్టీలో జాయిన్ అయితే మన ఈ కాన్స్టిట్యున్సీని ఇంకా మరింత పరుగులు పెట్టించవచ్చు అభివృద్ధిలో. మీరందరూ ఇచ్చే ధైర్యంతో నేను మరింత ముందుకెళ్ళి మన గ్రామాలకు ఏం కావాలంటే అన్ని తీసుకొచ్చే బాధ్యతను నేను తీసుకున్నాను. ఖచ్చితంగా నేను ఎలక్షన్ ముందు తిరిగాను, ఎలక్షన్ అయిన తర్వాత కూడా నేను ఈ పనిలోనే ఉన్నాను. ఎక్కడ ఏ గ్రామంలో ఏం లేదు, ఎక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు అనేది కూడా నాకు అన్నీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఏ గ్రామానికి ఆ గ్రామం, అసలు ఆ గ్రామానికి ఏమేమి పనులు ఉన్నాయన్నీ కూడా మనం ఎస్టిమేట్ వేసి రెడీ పెడితే ఆ గ్రామాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీని ముందు వరుస నిలబడతానని కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. మరి మన గ్రామాలన్నింటినీ కూడా ఎలాంటి నిధులు తీసుకురావాలనేది కూడా ఖచ్చితంగా మనం చేసి గ్రామాలన్నీ అభివృద్ధి చేస్తాం. మరి ఏదైతే ఈ రోజు మమ్మల్ని నమ్మి పార్టీలోకి వచ్చారు, ఎవరైనా పార్టీలోకి వచ్చారు, రాజకీయాల్లో ఉన్నా సేవ చేయడానికి రావాలి తప్ప అదేదో దీనివల్ల మనకు వచ్చి వాళ్ళు వచ్చినంత వల్ల వాళ్ళకి ఇప్పుడు ఏం లేదు. పాపం అయినా ఇవాళ ఇక్కడ అభివృద్ధి చేయాలంటే మనం సహకరించాలి ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళందరూ కూడా ఇవాళ పార్టీలో జాయిన్ అయ్యారు. ఖచ్చితంగా వాళ్ళ ఆకాంక్ష మేరకు ఖచ్చితంగా పనిచేస్తారు. అంతకుముందు ఇక్కడ విఘ్నేశ్వరరావు ఉన్నారు, ఎంపీటీసీ గారు జాయిన్ అయ్యారు, సర్పంచ్ గారు జాయిన్ అయ్యారు. ఈ గ్రామంలో అందరూ ఒక వర్గంగా ఉండి ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తున్నందుకు ఎప్పుడూ మీకు రుణం తీసుకునే విధంగా ఉంటాం తప్ప మా దగ్గర రావాలంటే టైం అక్కర్లేదు, మా దగ్గర ప్లేస్ అక్కర్లేదు, మా దగ్గర రావాలంటే అపాయింట్మెంట్ అక్కర్లేదు. అది మీ అందరికీ తెలుసు. అడగండి, ఇవాళ కావాలంటే ఎవరినైనా నా దగ్గర రావాలంటే ఎవరో భయపడాల్సిన అవసరం లేదు. ఏ పనున్నా మీరు డైరెక్ట్గా రండి, నేను చేసి పెడతానని కూడా చాలాసార్లు చెప్పి మళ్ళీ చెప్తున్నాను. గెలవక ముందు చెప్పడం వేరు, గెలిచిన తర్వాత చెప్పడం వేరు.
ఇవాళ అన్ని గ్రామాల్లో కూడా కల్తీ మద్యం ఇవన్నీ పెచ్చిమీరి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి ఏమి జరగకుండా చూసే బాధ్యతని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి నాకు మంచి మిత్రులు విఘ్నేశ్వరరావు గారు, మరి కోర్మేలి సత్తులు గారు, అదేవిధంగా మరి సత్యనారాయణ గారు, వీళ్ళందరూ నా చిన్నప్పటి నుంచి మాకు ఎప్పటి నుంచి తెలిసిన ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పార్టీలు వేరే ఉండొచ్చు కానీ మనస్తత్వాలు ఒకటే. మనందరూ కూడా నాకు చాలా సహకరించారు సత్తులు గారు వీళ్ళందరూ. మరి ఇవన్నీ మీ గ్రామంలో అభివృద్ధి చేయడానికి మీరందరూ పార్టీలో చేరడానికి మరి విఘ్నేశ్వరరావు కూడా మరి ఇవాళ నాతో పాటు మన ఏ పార్టీలు అన్నది పక్కన పెడితే కూటమి ఇది. ఈ కూటమిలో యాక్టివ్ పార్టీ తీసుకున్న ఎలక్షన్లో కూడా ఇంటింటికి ఆయన తిరిగి మరి నేను గెలవక ముందు, నేను కూటమి ఏర్పడక ముందు నాతో తిరిగి నాకు సహకరించిన విఘ్నేశ్వరరావు గారి యొక్క ఆయన సహాయం నేను మర్చిపోలేను. ఎందుకంటే